Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు కపిలావు పెయ్యదూడ ఫ్రెండ్స్, పాలపల్లలో ఉంది. దీని ఏజ్ వచ్చేసి 12 నెలల పాలపల్ల పుంగనూరు పెయ్యదూడ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి గంగాధర్కు చెందిన ఈ యొక్క 12 నెలల వయసున్న పుంగనూరు కపిలదూడ అయితే అమ్ముతున్నారు. పాలపల్లలో ఉందన్నారు. ఫ్రెండ్స్, రేటు వివరాలు అయితే మనకి చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. ఆయన పేరు గంగాధర్. రెండు నెంబర్లు అయితే మొబైల్ నెంబర్లు ఇచ్చిండు. కాంటాక్ట్ నెంబర్లు స్క్రీన్ మీద ఉంది. 6303695387. సెకండ్ నెంబర్ వచ్చేసి 9603086558. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.